పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ద్రౌపది ఓ రోజు భీముని దగ్గర కోరిక వేసింది. ప్రియమైన భీమా, ఒకవేళ కుబేరుని వనాల్లోని సుగంధ ద్రవ్యాలు, పుష్పాలు నాకొచ్చినట్లయితే ఎంతో ఆనందంగా ఉంటుంది. నా మనసు హాయిగా ఉంటుంది. భీముడు ద్రౌపది కోరికను గౌరవిస్తూ వెంటనే ప్రయాణానికి సిద్ధమయ్యాడు. అడవుల మధ్య దారులు, కొండలు దాటి భీముడు ముందుకు సాగుతున్నాడు. గాలి గట్టిగా వీస్తోంది. పక్షుల కిలకిలలు వినిపిస్తున్నాయి. ఇంతలో అడవిలో ఓ నిప్పు వలె వెలిగిపోతున్న తోకను చూశాడు. పెద్ద తోకదారి అడ్డుగా రోడ్డుమీద పడుంది. భీముడు ఆశ్చర్యంతో, ఇది ఎంత పెద్ద తోక! దీన్ని దాటి పోవాలంటే తొలగించాల్సిందే. ఆ తోక వెనక ఓ వృద్ధ వానరుడు కనిపించాడు. అతను కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నాడు. భీముడు ముందుకెళ్లి పలకరించాడు. ఓ వానరా, నీ తోక దారి మధ్యలో ఉంది. దయచేసి తొలగించు. నాకు సమయం లేదు. ఓ మహాబలశాలి, నన్ను ఓ వృద్ధుడు అనిపించుకుంటున్నావు కదా? నీవే నా తోకను తీసి పక్కకు పెట్టు. భీముడు నవ్వుతూ ముందుకు వచ్చాడు. శక్తినిచ్చే వాయుదేవుని పుత్రుడిగా అతడు తన బలాన్ని ఆశ్రయించాడు. కాని ఎంత ప్రయత్నించినా ఆ తోక తడబడలేదు. ఏమాత్రం కదలలేదు కూడా. అప్పుడు భీమునికి స్పష్టమైంది, ఇది మానవుడికాదు. అతడు నమస్కరించి అడిగాడు, ఓ మహానుభావా, నీవెవరు? నీలో ఈ అపారశక్తి ఎక్కడినుంచి వచ్చింది? అప్పుడు వానరుడు తన అసలు స్వరూపాన్ని ప్రదర్శించాడు. అది మరెవరో కాదు, శ్రీ హనుమంతుడు. ఆకాశమంత శరీరం, ఉగ్రంగా కాంతించే కనులు, విశాలమైన ఛాతీతో హనుమంతుడు భీమునికి ప్రత్యక్షమయ్యాడు. భీమా, నేను నీ అన్న వాయుపుత్రుడిని. నీవు ధైర్యవంతుడవు. కానీ గర్వం రావొద్దు. శక్తికి ఆంతరంగికమైన జ్ఞానం, వినయం కావాలి. భీముడు శిరస్వనమించి హనుమంతునికి ప్రణామం చేశాడు. అన్నయ్యా, నీవు దర్శనమిచ్చినందుకు ధన్యుణ్ణి. నీ ఆశీర్వాదంతోనే ధర్మపక్షం గెలవగలదు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో నీ తమ్ముడు అర్జునుని రథంపై నా తోకను ఉంచుతాను. అది శత్రువులకు భయాన్ని కలిగిస్తుంది, పాండవులకు విజయం అందిస్తుంది. అప్పుడు హనుమంతుడు భీముని కుబేరుని వనాలవైపు ఆశీర్వదిస్తూ పంపించాడు. ఆ సుగంధ ద్రవ్యాలు ద్రౌపదికి తెచ్చి ఆమెను సంతోషపెట్టాడు.